దేనికైనా భయం కూడా భయపడుతుందా అంటే అదే మొసాద్. అణువణువునా దేశభక్తి, ప్రతి కణంలో ప్రాణాలకు తెగించే ధైర్యం. ఇంకా చెప్పాలంటే they will make the rules, they will break the rules. ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలనే నియమాలు నిబంధనలు లేవు. ఎలాగైనా వెళ్తారు, వేసేస్తారు అంతే. దేశం కోసం దేశాలు దాటేసి రక్తపాతం సృష్టించే నిఘా సంస్థ హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే హత్య తర్వాత ఈ పేరు మళ్లీ తెర మీదకు వచ్చింది. మొసాద్ అనేది ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థ. ఈ సంస్థ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. ఒకరి కథ ఆశ్చర్యం అనిపిస్తే మరొకరు చెప్పే కథ మాత్రం వెన్నులో వణుకు పుట్టిస్తుంది. హిబ్రూ భాషలో మొసాద్ అంటే సంస్థ అని అర్థం. వాల్ట్లోని శక్తివంతమైన గూఢచర్య సంస్థల్లో మొసాద్ ఒకటి. మొసాద్ ఆపరేషన్ చేపట్టిందంటే ఏ చిన్న క్లూ కూడా దొరకదు. ఇప్పుడు కూడా అదే జరిగింది. హమాస్ చీఫ్ హత్య వెనుక మొసాద్ ఉందన్న అనుమానమే తప్ప ఇది నిజం అని ప్రూవ్ చేసేందుకు ఏ ఒక్క ఆధారం కూడా లేదు. ఏం చేసినా ఎలా చేసినా మొసాద్ ఎప్పుడూ బహిరంగంగా ఒప్పుకోదు. ఆ సంస్థ పుట్టినప్పటి నుంచి అలా జరిగిన సంఘటన ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. ప్రాణాలకు తెగించి పోరాడటం మొసాద్కు కొత్తేం కాదు. ఇజ్రాయెల్కు అన్ని వైపులా శత్రు దేశాలు ఉండటం, చాలా కఠిన పరిస్థితులను ఎదుర్కోవటంతో ఇలాంటి విధానాలనే మొసాద్ మొదటి నుంచి అనుసరిస్తోంది. ఇజ్రాయెల్ దేశం ఆవిర్భవించిన ఏడాది తర్వాత అంటే 1949లో మొసాద్ సంస్థ ఏర్పాటు జరిగింది. ఇజ్రాయెల్ యూదుల దేశం. దీని చుట్టూ 5 అరబ్ దేశాలు ఉన్నాయి. సరిహద్దుల వెంట శత్రువులపై ఎప్పుడూ నిఘా పెట్టేందుకు మొసాద్ లాంటి సంస్థ ఇజ్రాయెల్కు అవసరమైంది. ఆ అవసరమే ఈ సంస్థకు బీజం వేసింది. 1960లో నిర్వహించిన ఓ ఆపరేషన్తో ప్రపంచ దేశాల దృష్టి మొసాద్పై పడింది. మాజీ నాజీ అధికారి అడాల్ఫ్ ఈచ్మన్ను ప్రాణాలతో పట్టుకునేందుకు మొసాద్ ఈ ఆపరేషన్ చేసింది. అర్జెంటీనాలో అతన్ని పట్టుకుని ఇజ్రాయెల్కు ప్రాణాలతో తీసుకువచ్చింది. ఇది మొసాద్ చేపట్టిన అతిపెద్ద భారీ ఆపరేషన్. ఇక విదేశాల్లో ఆపరేషన్లు చేపట్టడానికి మొసాద్ ఎప్పుడూ ఇంకో ఆలోచన కూడా చేయదు. తమ శక్తి సామర్థ్యాలతో ప్రపంచ దేశాలను మొసాద్ ఎప్పుడూ అవాక్కయ్యేలా చేస్తుంది. మొదట్లో ఏ గూఢచర్య సంస్థలు తీసుకోనని రిస్కులు మొసాద్ తీసుకుంది. మిగతా దేశాలు తమ గురించి ఏం అనుకుంటున్నాయనేటువంటిది ఏమాత్రం పట్టించుకోలేదు. మొసాద్లో పనిచేసే ఒక్కరికి కూడా ప్రాణం పోతుందనే భయం లేదు. దేశం కోసమే ఈ ప్రాణం అన్నట్లుగా కష్టపడుతుంటారు. ల్యాండ్ మైన్లపై కాలు పెట్టడం, శత్రు దేశాలకు కవ్వించటం, విదేశాల్లో నేరాలు చేయటం, ఇంటర్నేషనల్ చట్టాలను ఉల్లంఘించటం, దేశం కోసం ఏమైనా చేయటానికి మొసాద్ టీం రెడీగా ఉంటుంది. తమకు తమ దేశానికి ఇబ్బందిగా మారారు, ఇబ్బంది పెడుతున్నారు అని అనుకుంటే మరో ఆలోచన లేకుండా హత్యలు చేయటమే మొసాద్కు తెలిసిన పని. ఇలాంటి చర్యలతోనే ప్రపంచవ్యాప్తంగా భయం క్రియేట్ చేసి పేరు సంపాదించుకుంది మొసాద్. 1972లో మ్యూనిక్ ఒలింపిక్స్లో పాల్గొనడానికి వెళ్లిన 11 మంది ఇజ్రాయెల్ క్రీడాకారులను పాలస్తీనా అతివాదులు దారుణంగా హత్య చేశారు. దీన్ని మనసులో పెట్టుకున్న మొసాద్ చాలా ఏళ్ల తర్వాత ప్రతీకారం తీర్చుకుంది. ఈ ఘటనకు బాధ్యుల్ని మొసాద్ లక్ష్యంగా చేసుకుంటూ వచ్చింది. మొరాకోకు చెందిన ఓ అమాయక పౌరుణ్ణి నార్వేలో మొసాద్ హత్య చేసింది. ఆ సమయంలో మొసాద్ చాలా ఆగ్రహంతో ఉండేది. బ్లాక్ సెప్టెంబర్తో సంబంధం లేని చాలా మందిని కూడా లక్ష్యంగా చేసుకుంది. ఇక మొసాద్ నెట్వర్క్ ప్రపంచ వ్యాప్తంగా ఉంది. ట్విన్ టవర్లు కూలినప్పుడు సమాచారం కోసం అమెరికా మొదట చూసింది మొసాద్ వైపే. ఇప్పుడు హమాస్ చీఫ్ హనియే హత్య తర్వాత కూడా మొసాద్ పేరు మళ్లీ వినిపిస్తోంది, కాదు మారుమోగుతోంది. హనియే హత్యకు మొసాద్ ప్లాన్ ప్రతి ఒక్కరిని అవాక్కయ్యేలా చేసింది. ఇద్దరు ఏజెంట్ల సాయంతో 3 గదుల్లో 3 బాంబులు పెట్టించింది. ఇదంతా శత్రుదేశం ఇరాన్లో చేసింది. 2 నెలలు వెయిట్ చేసి మరి హమాస్ చీఫ్ను లేపేసింది. ఇది మొసాద్ ప్లానింగ్ అంటే, మొసాద్ ఎగ్జిక్యూషన్ అంటే.